వెళ్ళిపోతాయి.
ఒకటే రోజు. ఒకటేంటంటే చాలా మంది ఏంటంటే న్యూస్లో కానీ చాలా మంది ఏమంటారంటే చికెన్ తినొద్దు, చికెన్ తింటే రోగాలు వస్తాయి అంటారు. మీరు కోడికి ఇంజెక్షన్స్ డైలీ ఇంజెక్షన్ తోటి పెంచుతారా కోడి వేటు, లేక ఫుడ్ తోటి దాని ఫీడ్ తోటి పెంచుతారా?
అలాంటి అపోహలు ఏముండయండి. ఇంజెక్షన్ వల్ల కోడి పెరుగుతుందంటే తప్పు. ఫీడ్ వల్లనే పెరుగుతుంది అది కోడి.
ఫీడ్ వల్లనే.
కోడి అనేది ఫీడ్ వల్లనే, ఫీడ్ తీసుకుంటుంది కాబట్టి ఫీడ్ వల్లనే గ్రోతింగ్ వచ్చి వెయిట్ వస్తుంది తప్పించి 40 డేస్కి ఇంజెక్షన్ ఇచ్చి అట్లా అట్లా వేస్తే గవర్నమెంట్ కూడా ఇట్లా ఈ చిక్స్ రిలీజ్ చేయదు.
ఓకే.
కేసులు అవుతాయి.
అవును.
అసంటప్పుడు గవర్నమెంట్ కూడా, ఫుడ్ డిపార్ట్మెంట్ కూడా ఇన్ఫెక్షన్స్కి వస్తారు అప్పుడప్పుడు కంపెనీ చిక్స్కి.
అవును.
అలాంటి అపోహలు పెట్టుకోవద్దు.
ఓకే.
ఖచ్చితంగా ఫీడ్ వల్లనే పెరుగుతుందండి.
ఓకే. ఇప్పుడు మనకు సంవత్సరానికి ఎన్ని బ్యాచ్లు అవుతాయి?
6 బ్యాచ్లు.
6 బ్యాచ్లలో మీకు అంటే 6 బ్యాచ్లు అవుతాయి కదా, అంటే ఎన్నిట్లలో లాభము లాసు ఎన్ని వస్తాయి, ఎన్ని బ్యాచ్లు?
అదే వైరస్లు ఏం లేకపోతే 6కు 6 వస్తాయి మంచిగా చేసుకుంటే. లేదంటే ఇయర్లీ ఒక 2 బ్యాచ్లు అయితే కొద్దిగా.